అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చినటువంటి అందమైన స్త్రీతో ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా మీ మనసులోని మాట చెప్తామని ఫిక్స్ అవుతారు. అయితే ఇలా చెప్పడానికి ఈరోజు మీకు కలిసి వస్తుంది. మీకు పెద్దల ఆశీర్వాదం కూడా పొందవచ్చు. మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని ఎంతగానో ఈరోజు పెంచే విధంగా ప్రయత్నాలు చేస్తారు. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆవాల నూనెలో మీ యొక్క ప్రతిబింబం అనేది మీరు చూసుకోండి. ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుండి మీరు రిలీఫ్ పొందుతారు. వాటన్నింటినీ ఈ రోజు మరి తొలగించడం అనేది జరిగి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపగలుగుతారు. మరి జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. మీకు మీకు తెలియని వారి నుండి ధనాన్ని మీరు సంపాదించగలుగుతారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు అయితే తొలగిపోతాయి. కుటుంబపు తప్పనిసరి మొహమాటాలు త్వరితమైన చర్యను చర్యకు అవసరమవుతాయి. ఇలాంటప్పుడు అలసట చూపితే తర్వాత భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. మీరు మీ యొక్క ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగరంలో మునిగి తేలుతారు. ప్రేమ తాలూకు అసలు సిసలైన పారవస్యాన్ని ఈరోజు మీరు అనుభవిస్తారు. పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఇటీవల జీవితం మీకు చాలా కష్టతరంగా ఉన్నట్లయితే ఈరోజు వాటన్నింటి నుంచి తప్పకుండా మీరు బయటకు రావడానికి మంచి మార్గం అనేది కూడా దొరికే విధంగా ఈరోజు కనిపిస్తున్నది. ఇక మిశ్రమ కాలంగా తెలుస్తుంది. మీరు లక్ష్యాలను సాధించేటటువంటి మరి ప్రయత్నాలలో మంచి విజయాలను అయితే సాధిస్తారు. శ్రమకు తగిన ఫలితాలు అయితే మీకు అందుతాయి అనిపిస్తుంది. ఇక సంబంధ బాంధవ్యాలు అయితే పటిష్టం చేసుకోవడం అనేదే ఉత్తమం. ప్రారంభించినటువంటి పనిలో ఉన్నటువంటి చిన్న చిన్న ఆటంకాలు కూడా మీరు తొలగించుకోగలుగుతారు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. మీకు ఈరోజు ఒక సంఘటన బాధనైతే కలిగిస్తుంది, కానీ తొందరగా దాని నుండి మీరు మేలుకోగలుగుతారు. వృధా ప్రయాణాలు చేయకుండా ఉంటేనే మీకు ఉత్తమము. ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది, లేకపోతే తర్వాత గొడవలు అవుతాయి. మీరు ఈరోజు మీ ప్రేమ సాగరంలో మునిగి తేలుతారు. భార్య పిల్లలతోటి మంచి సమయాన్ని బయట గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మంచి మంచి బహుమతులు అందుకుంటారు. ఈరోజు మరి గోవింద నామాలు చదివితే మీకు మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. ఈరోజు పట్టిందల్లా బంగారం కావడానికి మీరు దాన ధర్మాలు ఎక్కువగా చేయటం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఉన్న దోషాలు కూడా పరిహారం అవుతాయి. ఈరోజు లక్కీ సంఖ్య అరవై ఎనిమిది, లక్కీ కలర్ అయితే మరి నేవీ బ్లూ. ఈరోజు మరియు పరిహారం కొరకు మీరు పటికను ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ పటికను నల్ల వస్త్రంలో మీరు కట్టి ఇంట్లో ఏదైనా మూలాల్లో ఉంచాలి, లేదా ఇంటి ప్రతి తలుపుకు కూడా వేలాడదీయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఆర్థిక సంక్షోభం అనేది తొలగిపోయి మీకు మంచి మేలు కలుగుతుంది. మరియు ఇది మాత్రమే కాదు, మీరు సం మీరు డబ్బు సంపాదించడానికి కొత్త కొత్త మార్గాలు అనేవి ముందుకు వస్తాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.